అభివృద్ధి చేసింది ఎందుకు నువ్వు తిట్టడానికి పెట్టావా? బీజేపీ తిట్టడానికి పెట్టావా నువ్వు బహిరంగ సభ? కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి సోయలోకి రావాలి. భాష మాట్లాడు, మంచిగా మాట్లాడు. అరే ఆ ఇంటర్నేషనల్ చెప్తలేరు, నాకు అర్థం కాలేదు ఇప్పటికీ. అరే భాష చూసి నన్ను ఆరు ముక్కలు నరుకుతా అంటివి, పడ్డా పార్టీని తిట్టబడుతుంది, ఒక దేశ ప్రధాన తరిమేస్తానేమన్నాడు.
ప్రధానమంత్రిని దేశం బయట
నువ్వు ఉండు తెలంగాణలో ఫస్ట్ ఉంటే కదా తెలంగాణ ఉండడానికి. ఏవో నీరవ్ మోడీ, నీరవ్ మోడీని వాళ్ళు వేరు వచ్చి నిన్ను మాత్రం మోడీయం బిడ్డ,నిన్ను మాత్రం దేశం దాటి నేను పక్క ఎక్కడ వస్తాను నేను అబ్బో అనుకుంటున్నా అంటే అంటే నేను వాళ్ళకే పోతా అంటున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి. నేను దోచుకున్నా కదా, నేను వాళ్ళకే పోతానని ఓ నీ అంటున్నాను అట్లా. నేను అస్సలు పోనీ రాసి పెట్టుకో. అబ్బో నువ్వు నువ్వు అబ్బో పెద్ద బడా చోరు నువ్వు, నువ్వు దోసుకున్న పైసలు మొత్తం కక్కాము. నీ పా అబ్బో అంటే నాకు పాస్పోర్ట్లు ఎట్లా పాస్పోర్ట్ తీసుకపో తీసుకోను, ఎట్లా దొంగ వీసాలు తీసుకొని పోవాలి, నాకు అనుభవం కాబట్టి అట్లా ధైర్యం ఉన్నట్టు పాప బాగా. ఇంతకు చేసిన దందాడే కదా, అందుకే ధైర్యం ఉన్నాను. ఎవరు మోడీ గారు ఎవరు ఆపరు. నేను నేను ఆల్రెడీ రూట్ క్లియర్ చేసుకున్నా. ఎప్పటికైనా అర్ధరాత్రి అపరాత్రి పోతా నేను. నాకు ఇందులో ఎక్స్పర్ట్ నేను. నేను పంపించిన నేనే పోయటం నాకు ఈజీ. చాలా మంది పంపించినా కదా నేను, పోవడం నాకు ఈజీ అనుకుంటున్నాను నేను పాపం. అంటే ఆలోచిస్తున్నారు, నేను మాత్రం పోనీయం రాసి పెట్టుకో. లేదు రిక్వెస్ట్ చేస్తున్నారు నన్ను కూడా పోనీ అని చెప్పి. మోడీ గారు వచ్చాక పోయినా రాను, నిన్ను మాత్రం పోనీయం రాసి పెట్టుకో, అది గ్యారంటీ, అది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. నిన్ను మాత్రం పోనీయం.